మహమ్మద్ సరీఫ్ ఇలా సరీ కేనోడు యత్ నేర్సోదర్ కర్బెట్టు నైకం గ్రామ పంచాయత మాజీ అధ్యక్ష ఈ పురాసభ మాజీ అధ్యక్ష ఐత యా అధ్యక్ష ఈ కేడు నేను ఎలా సరణ బీసోడు ఆ నిక్కు సంకత్త ఆ రాజా మరి గుహలో డాక్టర్ ప్రభాకర్ భట్టు ఎల్ల ఎల్లా బీసోడ్డు నేను భాష అడ్డు జంట నిక్క తాకా నిన్న ఈ భారత ఉళ్ళో అన్నాడా ఈ పాకిస్తాన్ రుళ్ళో అంత నిన్న సరే టైంది సార్ అంశ ఈ ఇండియా అన్నాడా ఈ తాకాడు ఉంటాడు కొత్తనా

అంత యన్ బాతి కర్బెట్టు సరే బర్పేవ్ బిషోడ గొత్ప్పాడు ఇంద మిరణి వల్పడే అంటాపు టువే ఆ